యువతకు మంచి అవకాశం, సేవా దృక్పథంలో ఉన్నవారికి ఉన్న ఊర్లోనే ఉద్యోగం. చివరి తేదీ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎన్వైవి యూత్ వాలంటీర్ అవకాశం, నెలకు ఐదు వంద ఐదు వేల రూపాయల stipend. N Y K S dot N I C dot in అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాలని srikakulam జిల్లా డిప్యూటీ కలెక్టర్ గారు నోటిఫికేషన్ ఇచ్చున్నారు. ఆన్లైన్ దరఖాస్తులు పంపడానికి చివరి తేదీ పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. అభ్యర్థులు తప్పనిసరిగా srikakulam జిల్లా వాసులై ఉండాలని నిబంధన ఉంది. ఇది అన్ని జిల్లాలకి కూడా ఉందండి. ఈ నోటిఫికేషన్ అయితే srikakulam నుండి వచ్చింది, కానీ అన్ని జిల్లాలకు కూడా అవకాశం ఉంది. అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం జిల్లా మై భారత్ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు, లేదా deputy director K Venkat Ujjwal గారి ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏ డౌట్లు ఉన్నా ఆయన సంప్రదించండి. ఇక మనం వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఇలా ఉందండి. N Y K S dot N I C dot in open చేసి చూస్తే నేషనల్ యూత్ క్రాప్స్ స్కీమ్ కింద మనకి వాలంటీర్ జాబ్స్ అనే నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. ఈ వెబ్సైట్లో మనకి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే అప్లై ఫర్ అనేది క్లిక్ చేయగానే మనకి ఎలిజిబిలిటీ కండిషన్ అనేది వస్తుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది క్వాలిఫికేషన్ దీనికి టెన్త్ క్లాస్గా నిర్ణయించారు. ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ముందు ప్రాధాన్యత ఇస్తారండి. పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా దీనిలో అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి, దాటకూడదు. మనకి బేసిక్ క్వాలిఫికేషన్ టెన్త్ ఇచ్చి ఉన్నారు. గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చేసి ఉన్న వాళ్ళకి అదనపు పాయింట్లు ఇస్తామని చెప్పి ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. మనకి హానరోరియం చూస్తే ఐదు వేల రూపాయలు పెర్ మంత్ అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనం ఉన్న ఊర్లోనే కొద్దిగా టైము, ఫుల్ టైం అని రాసి ఉన్నప్పటికీ ఎక్కువ వర్క్ ఉండదు అని నేను అనుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా అక్కడ సంప్రదించండి. మనకి ఇప్పుడు ఎలిజిబిలిటీ కండిషన్ అనేది మనం ఇక్కడ చూసున్నాం. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారికి ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రాధాన్యత బీసీ వాళ్ళకి ఇస్తారండి. అలాగే గతంలో ఎప్పుడైనా ఇలాంటి సేవా సంస్థలో పనిచేసిన వారికి కూడా అవకాశం ఇస్తారు. ఇక్కడ మనం ఫస్ట్ అప్లై బటన్ క్లిక్ చేయగానే ఏమేమి డీటెయిల్స్ అడుగుతుందో చూద్దాం. వీడియో మొత్తం చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. వీడియో చివరి వరకు చూడండి. మీకు కానీ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ ఆబ్జెక్టివ్స్, ఎలిజిబిలిటీస్, హానరోరియం ఇవన్నీ కూడా తొలి మనం చూసున్నాం. ఇక్కడ ఇంటర్ఫేస్లో ఉంది.
ఇప్పుడు ఒకసారి అప్లికేషన్లోకి వెళ్ళి చూద్దాం. అప్లికేషన్లో ఏ ఏ డీటెయిల్స్ ఉన్నాయో చూసి మీరు అన్నీ రెడీ చేసుకొని వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు అప్లై చేయండి. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ అని ఉంది ఫస్ట్ కాలం, అది క్లిక్ చేస్తే మీకు అవసరమైన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చూడొచ్చు. తర్వాత ఎలిజిబిలిటీ ఉంది, అది ఆల్రెడీ చూసేసాం. ఇప్పుడు అప్లై ఆన్లైన్ ఉంది. చూస్తే ఇక్కడ డిస్ట్రిక్ట్ ఉంది. ఈ నోటిఫికేషన్ అనేది srikakulam జిల్లా నేను పెట్టున్నాను కాబట్టి ఇక్కడ చూడండి, అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ నోటిఫికేషను అనేది ఇచ్చి ఉన్నారు. ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ అన్ని జిల్లాలు కొత్త జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు కాకుండా అన్ని కొత్త జిల్లాలు ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. మనది ఏ జిల్లా అయితే ఆ జిల్లా మనం టిక్ చేసుకుందాం. నేను ఇక్కడ srikakulam tick చేస్తున్నాను. మనం సబ్మిట్ ప్రెస్ చేయగానే అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఇలా ఉంది, మనం క్లియర్గా చూడొచ్చు. నేమ్ చూసారు కదా, name should be in full, initials, misters, missus ఇలా ఏమి కూడా రాయకుండా ఓన్లీ లెటర్స్ మాత్రమే, ఫుల్ లెటర్స్, బ్లాక్ లెటర్స్ రాయాలి. Father name, mother name, sex, male or female అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ కోలం ఇచ్చాడు. మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో దాన్ని మాత్రం మెన్షన్ చేయాలి. ఇక్కడ జనరల్ చూస్తే reservation S C, S T, O B C or general అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకుంటాం. మీరు ఏ రిజర్వేషన్ అయితే మెన్షన్ చేయండి. బ్లడ్ గ్రూప్ కూడా అన్ని బ్లడ్ గ్రూపులు ఇచ్చి ఉన్నాడు. మన బ్లడ్ గ్రూప్ ఏదైతే అది మెన్షన్ చేస్తాం. ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ ఇచ్చి ఉన్నాడు, ఎందుకంటే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అన్నాడు కాబట్టి ఓటర్ ఐడి కార్డు ఉంది, ఆధార్ కార్డు నెంబర్ ఉంది. అలాగే టెన్త్ క్లాస్ రోల్ నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత మన హైయెస్ట్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మనం రోల్ చేస్తే టెన్త్ టు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది, టెన్త్ అయితే టెన్త్ పెడతారు. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే అది మెన్షన్ చేస్తూ కిందన హైయెస్ట్ క్వా క్వాలిఫికేషన్ ఏదైతే అది దాని యొక్క యూనివర్సిటీ నేమ్ అక్కడ మనం మెన్షన్ చేయాలి. ఏ ఇయర్లో మన హైయెస్ట్ క్వాలిఫికేషన్ అనేది పూర్తయింది అనేది కూడా అక్కడ మనం మెన్షన్ చేయాలి. ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ ఏమైనా B Tech, B E, M C A, M B A, L L B, B B C, B C A ఇలా ఏమైనా క్వాలిఫికేషన్స్ ఉంటే మెన్షన్ చేయొచ్చు. ముఖ్యంగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్గా అడిగాడు. ఉంటే ఎస్ అని పెడతాం, లేదంటే నో అని పెడతాం. లాస్ట్లో మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కొద్ది ప్రిఫరెన్స్ అని కూడా ఇచ్చున్నాడు, అది లాస్ట్లో మనం చూద్దాం. Next present status of employment అనేది ఇక్కడ ఇచ్చాడు. ప్రజెంట్ మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా, పార్ట్ టైం ఏదైనా చేస్తున్నారా, అన్ఎంప్లాయిడ్గా ఉన్నారా అనేది అక్కడ మెన్షన్ చేయాలి.
తర్వాత మన అడ్రస్ని ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఇక్కడ అడ్రస్లో బ్లాకులు ఉంటాయండి. ఆ బ్లాక్ నేమ్స్ అక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. మనం ఏ బ్లాక్ సంబంధించి అయితే ఆ బ్లాక్ అక్కడ మెన్షన్ చేస్తాం. తర్వాత పెర్మనెంట్ అడ్రస్, మన మొబైల్ నెంబర్ ఖచ్చితంగా కరెక్ట్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, అందుబాటులో ఉన్న నెంబర్ ఇవ్వాలి. అలాగే ఈమెయిల్ ఐడి నెంబర్ ఇవ్వాలి. గతంలో ఎప్పుడైనా మనం ఈ సంస్థలో పనిచేసామా, లేదా ఎన్ఎస్ఎస్ అనేది మన స్కూల్ స్థాయిలో కానీ కాలేజీ స్థాయిలో కానీ ఎప్పుడైనా మనం చేసి ఉంటే అది కూడా ఇక్కడ మెన్షన్ చేస్తే మనకి కొద్దిగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. Are you activate member of village? Village లెవెల్లో ఏవైనా సేవా కార్యక్రమాలు ఉన్నారా, లేదా ఆడవాళ్ళు అయితే ఏవైనా మహిళా సంఘాలు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారా అనేది అక్కడ మనం మెన్షన్ చేస్తూ ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు అనేది అక్కడ మనం మెన్షన్ చేయొచ్చు. అలాగే ముఖ్యంగా టూ మెంబర్స్ రెఫరెన్స్, మన ఊర్లో ఉన్న ఒక ఇద్దరు ఎవరైనా మనకు బాగా కావాల్సిన వాళ్ళ రెఫరెన్స్ ఫోన్ నెంబర్స్ వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇక్కడ మనం ఇవ్వాలండి. ఇస్తే అక్కడితో మనకి సబ్మిట్ అవుతుంది. సబ్మిట్ అయిన తర్వాత కింద మనకి ప్రింట్ సబ్మిట్ అప్లికేషన్ అనేది అక్కడ ఇచ్చాడు. మనం ప్రింట్ తీసి ఉంచేసుకోవాలి. మనం ఆన్లైన్లో ఆల్రెడీ సబ్మిట్ చేసాం. దీనికి ఎగ్జామ్ లాంటిది ఏం లేదు, డైరెక్ట్గా పోస్టింగ్ అనేది ఇస్తారని తెలుస్తుంది. ఇదైతే మనకి srikakulam నుండి వచ్చినప్పటికీ అన్ని జిల్లాల్లో కూడా నోటిఫికేషన్ ఉంది. సమాజ సేవ చేయాలనే ఆసక్తి గల యువతకు కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను నేషనల్ యూత్ వాలంటీర్ ఎంపిక కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. ఒక సంవత్సరం పాటు స్వచ్ఛంద సేవ చేయడానికి ఆసక్తి గల పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల